ఒక దివ్యాంగురాలైన తల్లి తన బిడ్డను పోగొట్టుకొని, అన్న మీరు మీరు ఏదైనా చేయండి అంటే ఆ రోజు నేను చాలా నిస్సహాయత అనుభవించాను.
సుగాలి ప్రీతికి జరిగిన అన్యాయానికి అసలు ఏమన్నా నటన? అదే చెప్పేది, ఈ పర్ఫార్మెన్స్ మన మూవీస్ లో చేస్తుంటే కనీసం ఈ చిన్న చిన్న హీరోలకు నాగ చైతన్య కూడా కొట్టాడు వంద కోట్లు, ఎప్పుడో వచ్చాయి మనకి వంద కోట్లు. ఈ పర్ఫార్మెన్స్ సినిమాల్లో చేస్తుంటే ఏమన్నా పర్ఫార్మెన్స్? ఆ పిల్ల తల్లిని తీసుకో, ఆ పిల్ల ఆ బుడ్డదాన్ని ఆ సుగాలి ప్రీతి చెల్లిని తీసుకొని వాటేసుకోవటం, ఆ బాబ్బా ఏమన్నా పర్ఫార్మెన్స్ ఇది? అధికారంలోకి రాగానే సుగాలి ప్రీ సుగాలి ప్రీతి కేసుని టేకప్ చేస్తామని చెప్పని, ఆయన అనపాలజెటిక్ సనాతని హిందూ అని చెప్పని అక్కడికి వెళ్ళి అరుస్తున్నాడు. గుళ్ళు చుట్టూరు గోపురాల చుట్టూరు పొరుల దండాలు పెట్టుకుని తిరుగుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లో ఆడపిల్లలకి ఇలా జరుగుతుందంటే దానికి సంబంధించిన ఒక ట్వీట్ లేదు, ఒక మాట లేదు, ఏం లేదు. కానీ మనకు మాత్రం గుళ్ళు ముఖ్యమైపోయింది. మరి అప్పుడే ఎలక్షన్స్ టైంలో చెప్పుండాల్సిందిగా సుగాలి ప్రీతి కేసుని నేను వాడుకున్నాను రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని ఇరుకును పెట్టడానికి అని చెప్పని చెప్పొచ్చుగా. అట్లా చెప్పే ధైర్యం లేదు మనకి.